Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, మా కండ్ల నీళ్ళు తుడిచిన ఉయ్యాలో, మా ఆడబిడ్డలతున్న ఉయ్యాలో, రజాకార్లను దరిమిన ఉయ్యాలో, మా జీవితాలు నిలిపిన ఉయ్యాలో, ఇంకా నువ్వున్నారు రజాకార్లు, మళ్ళీ తరమనీకి రావే ఉయ్యాలో. ఆడబిడ్డలని చూడరు ఉయ్యాలో, హిందూ ముస్లిం చూడరు ఉయ్యాలో, ఈ దినము కూడా ఉయ్యాలో మా ఆడబిడ్డలు నమ్ముకుంటుండ్రు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ భూమికి దిగిరా ఉయ్యాలో. వేల బతుకమ్మలు రావాలే, కోట్ల బతుకమ్మలు అవ్వాలే, మా ఆడబిడ్డలు సుఖంగా ఇంకా బతకాలేవో ఉయ్యాలో.